నమస్తే, శ్రీమాత్రే నమః, శ్రీకృష్ణాయ నమః. జనవరి పదహారు రెండు వేల ఇరవై ఆరు శుక్రవారము. ఈరోజు అత్యంత విశేషమైన రోజు, మాస శివరాత్రి. శ్రీ మహాశివుడికి అత్యంత ఇష్టమైనటువంటి రోజు ఈరోజు. ఈరోజు మీరు ఏదైనా అభిషేకాలు కానీ, పరమశివుడికి అభిషేకాలు, దానాలు, పూజలు చేసుకున్నట్టయితే కనుక, ఉపవాసంతో పాటు జాగరణ కూడా చేసుకున్నట్టయితే కనుక విశేషమైన ఫలితాలు ఇస్తాడు. అందులోనూ ఉత్తరాయణ పుణ్యకాలము అంటే మనము ఆవగింజంత పుణ్యం చేస్తే అక్షయమంత పుణ్యం ఇచ్చేటటువంటి మాసాలు ఈ ఉత్తరాయణ పుణ్యకాలము. కాబట్టి ఈ రోజును ఎవరూ వృధా చేసుకోకండి. మీ పేరిట అభిషేకాలు, పూజలు, దానాలు, హోమాలు మీ శక్తి కొద్దీ జరిపించుకునే ప్రయత్నం చేయండి. ఉపవాస నియమాలు కూడా పాటించుకునే ప్రయత్నం చేయండి. ఎక్కువగా శివారాధనలో ఈ రోజును గడిపేటట్టుగా చూసుకోండి. అయితే శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, హేమంత ఋతువు, పుష్యమాసము, కృష్ణపక్షము. సూర్యోదయ సమయం ఉదయం ఆరు గంటల యాభై మూడు నిమిషాలకు, సూర్యాస్తమ సమయం సాయంత్రం ఐదు గంటల యాభై ఎనిమిది నిమిషాలకు. ఈ రోజు తిథి త్రయోదశి రాత్రి పది గంటల పంతొమ్మిది నిమిషముల వరకు, తదుపరి చతుర్దశి తిథి ప్రవేశము. ఈరోజు నక్షత్రము మూల ఉదయం ఎనిమిది గంటల ఐదు నిమిషముల వరకు, వర్జము మధ్యాహ్న సమయంలో రెండు గంటల ముప్పై ఐదు నిమిషాల నుంచి సాయంత్రం నాలుగు గంటల ఇరవై ఒక్క నిమిషం వరకు. దుర్ముహూర్త సమయము ఈరోజు మనకి రెండు సార్లుగా వచ్చింది. అది మొదటగా ఉదయం తొమ్మిది గంటల ఆరు నిమిషాల నుంచి తొమ్మిది గంటల యాభై నిమిషముల వరకు, తిరిగి మరల మధ్యాహ్నం పన్నెండు గంటల యా నలభై ఏడు నిమిషాల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై రెండు నిమిషముల వరకు. రాహుకాలం ఉదయం పదకొండు గంటల రెండు నిమిషాల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై ఐదు నిమిషముల వరకు. యమగంట కాలం మధ్యాహ్నం మూడు గంటల పన్నెండు నిమిషాల నుంచి సాయంత్రం నాలుగు గంటల ముప్పై ఐదు నిమిషముల వరకు. బ్రహ్మముహూర్త సమయము తెల్లవారుజామున ఐదు గంటల పదిహేడు నిమిషాల నుంచి ఉదయం ఆరు గంటల ఐదు నిమిషముల వరకు. అమృత ఘడియలు రాత్రి ఒంటి గంట పదమూడు నిమిషాల నుంచి రాత్రి రెండు గంటల యాభై తొమ్మిది నిమిషముల వరకు. అభిజిత్ ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల మూడు నిమిషాల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఎనిమిది నిమిషముల వరకు. ఇది నేటి పంచాంగం. నమస్తే. జనవరి పదహారు రెండు వేల ఇరవై ఆరు శుక్రవారం నాటి పంచాంగం ప్రకారము ఈరోజు గ్రహస్థితులు ఎలా ఉన్నాయి, ఆ గ్రహాలు ఇచ్చే ప్రభావము, ఫలితాలు, సూచనలు మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది అనే అంశంలో ముందుగా గ్రహస్థితులు చూసినట్టయితే కనుక మనకి ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమైంది. ఈరోజు గ్రహస్థితులు సూర్యుడు మకరంలోను, చంద్రుడు కర్కాటకంలోను, శని భగవానుడు కుంభరాశిలోను, గురుడు వృషభంలోను, శుక్రుడు ధనస్సులోను సంచారం చేస్తున్నారు. ఈరోజు ప్రధానంగా ప్రభావము భావోద్వేగాల మీద, కుటుంబం మీద, అంతర్గత నిర్ణయాల మీద ప్రభావాన్ని ఎక్కువ శాతం చూపిస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు పన్నెండు రాశుల్లో ఉన్న వాళ్ళు భావోద్వేగాలను కంట్రోల్ చేసుకోవాలి, కుటుంబానికి ప్రాధాన్యత ఇవ్వాలి, అంతర్గతంగా నిర్ణయాలు తీసుకునేటట్టుగా చూసుకోవాలి. అయితే ఈ యొక్క ప్రభావాలు పన్నెండు రాశుల వారి మీద ఎలా ఉండబోతోంది, ఏ ఏ అంశంలో ఈ యొక్క ప్రభావము సూచనలు ఏమిటి అనేది పరిశీలన చేద్దాము. ముందుగా మేషరాశి వారికి చూసుకున్నట్టయితే కనుక వృత్తి విషయంలో చూసుకుంటే చంద్రుడు మీ రాశిలోనే సంచారం చేస్తుండడం వల్ల మీలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. కొత్త పనులకు శ్రీకారం చుడతారు. ఉద్యోగంలో మీ మాటకు విలువ పెరిగే అవకాశాలు ఉంది. ఉద్యోగమే కాదు, వృత్తి, వ్యాపార, వ్యా రాజకీయ రంగంలో ఇలా ఏ రంగంలో ఉన్న వాళ్ళకైనా ఈ ఫలితాలు వర్తిస్తాయి. ఆర్థికంగా చూసుకున్నట్టయితే కనుక ఆదాయం ఉన్నప్పటికీ ఖర్చులు కూడా తత్సమానంగా ఉండే అవకాశాలు కనబడుతున్నాయి. ఆకస్మిక ఖర్చులు కూడా మీకు రావచ్చు. కుటుంబ పరంగా చూసినట్టయితే కనుక మీ అభిప్రాయాలే నడిచేందుకు అవకాశం కనబడుతోంది. కుటుంబ సభ్యుల మధ్య స్వల్ప వివాదాలు తల ఎత్తే అవకాశము, వాదనలు, రగడలు, గందరగోళ పరిస్థితి వచ్చే అవకాశం ఎక్కువ శాతం కనబడుతోంది. ఆరోగ్యపరంగా చూసుకున్నట్టయితే కనుక తలనొప్పి, రక్తపోటు సమస్యలు ఉన్న వాళ్ళు మాత్రము చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అంశం కనబడుతోంది. మానసికంగా చూసినట్టయితే కనుక ఆత్మవిశ్వాసం చాలా బలంగా ఉండబోతోంది. కానీ ఆవేశాన్ని నియంత్రించుకునే ప్రయత్నం చేసుకోండి. సూచనలు ఏంటంటే తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు, మాటల్లో సంయమనం పాటించుకోండి. మీకు చెప్పదగ్గ పరిహారాలు సోమవారం నాడు శివాభిషేకం చేయించుకుని ఓం నమః శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదువుకున్నట్టయితే కొంత మంచి ఫలితాలు పొందుతారు. తదుపరి రాశి వృషభ రాశి. ఈ రాశి వారికి వృత్తిలో చూసినట్టయితే అది వృత్తి, వ్యాపార, వ్యవసాయ ఇలాగ అన్ని రంగాలలోకి, రాజకీయ రంగంలోకి అందరికీ కలిపి వర్తించే అవకాశాలు ఉంటాయి. పనులు నెమ్మదిగా సాగుతాయి. అయితే ఆ బ్యాక్గ్రౌండ్ అంటే బ్యాక్గ్రౌండ్ పనులు కొంత ప్రయత్న ఫలితాన్ని ఇచ్చే అవకాశం కనబడుతోంది. ఆర్థికంగా చూసుకున్నట్టయితే కనుక అవసరానికి మించిన ఖర్చులు వస్తాయి. సేవింగ్స్ మీద దృష్టి పెట్టవలసిన పరిస్థితి ఇప్పుడు కనబడుతోంది. కుటుంబ పరంగా చూసినట్టయితే కనుక కుటుంబంలో ఆరోగ్యం గురించి ఆందోళన చెందవలసిన స్థితి, అది పెద్దవాళ్ళు కావచ్చు, చిన్నపిల్లలు కావచ్చు. తర్వాత ఆరోగ్యపరంగా చూసుకున్నట్టయితే కనుక మానసిక అలసట మినహా ఎటువంటి అనారోగ్య సూచనలు గోచరించట్లేదు. ఆ తర్వాత మానసిక పరిస్థితి ఈరోజు మీకు ఎలా ఉండబోతోందంటే మీకు అంతర్ముఖ ఆలోచనలు ఎక్కువ అయ్యే అవకాశం కనబడుతోంది. అది చాలా మంచిదే. అలాంటి అంతర్ముఖ ఆలోచనలు రావడం అనేది చాలా మంచి దృష్టి. కానీ దాన్ని చెడు వైపుకు మాత్రం మళ్లించే ప్రయత్నం చేయకండి. సూచన ఏంటంటే ఒంటరిగా ఉండడానికంటే ఆ నలుగురిలో ఉండే ప్రయత్నం చేసుకోండి. విశ్రాంతి తీసుకోవడం చాలా మంచిదిగా చెప్పదగిన సూచన. అయితే ధ్యానం మీకు కొంత ఉపయోగపడుతుంది, ఆ దిశగా ప్రయత్నం చేసుకోండి. మీకు చెప్పదగిన పరిహారము సోమవారం రోజు పాలతో శివుడికి అభిషేకం మీరు చేసుకున్నా లేదా మీ ఆలయంలో మీ పేరిట చేయించుకున్నా మంచి ఫలితాలు పొందుతారు. తదుపరి రాశి మిథున రాశి.
ఈ రాశి వారికి వృత్తిపరంగా చూసినట్టయితే మిత్రుల సహాయ సహకారాలు మీకు సమయానికి అందుబాటులోకి వస్తాయి. టీం వర్క్లో మీరు సక్సెస్ సాధిస్తారు. ఆర్థికంగా చూసినట్టయితే కనుక ఆదాయ మార్గాలు మెరుగుపడేందుకు అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే కనుక స్నేహితులు, బంధువులతో సమావేశాలు కానీ, చర్చలు కానీ, నిర్ణయాలు తీసుకోవడం కానీ ఇలాంటివి జరిగే అవకాశాలు ఎక్కువ శాతం కనబడుతున్నాయి. ఆరోగ్యపరంగా చూసినట్టయితే కనుక ఎటువంటి అనారోగ్య సూచనలు లేవు. సాధారణంగా చక్కగా ఉండబోతోంది. అయితే మానసిక స్థితి చూసినట్టయితే కనుక చాలా ఉత్సాహంగాను, యాక్టివ్గాను, చురుకుదనంగాను ఇలా చాలా ఉల్లాసంగా, ఉత్సాహంగా ఈరోజు మీరు ఉండబోతున్నారు. సూచనలు అయితే ఏంటంటే కనుక మీరు నెట్వర్క్ని డెవలప్ చేసుకునే ప్రయత్నం చేసుకోండి. మాటల్లో ఒక క్లారిటీ ఇవ్వండి. మీరు ఏం చెప్పదలుచుకున్నారో స్పష్టంగా చెప్పే అవకాశము ఈరోజు మీరు పెంచుకోండి. పరిహారంగా బుధ మంత్రాన్ని జపం చేయడంతో పాటు పచ్చ పప్పు ధాన్యాలు, పెసర్లు కానీ లేదా బఠానీలు కానీ మీరు దానంగా ఇచ్చుకున్నట్టయితే మంచి జరిగే అవకాశాలు ఉన్నాయి. తదుపరి రాశి కర్కాటక రాశి. ఈ రాశి వారికి కెరియర్లో చూసినట్టయితే కీలకమైన నిర్ణయాలు తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. పై అధికారుల ఒత్తిడి మీకు చాలా ఎక్కువగా ఉండబోతుంది. అయితే ఉద్యోగం మానేద్దామా లేదా మీ వ్యాపారం మానేద్దామా, ఇలా మీరు ఏ రంగంలో ఉన్నారో ఆ రంగంలో మాకు ఇది వద్దు అనిపించేటట్టుగా ఉండబోతోంది. జాగ్రత్తలు తీసుకోండి. ఆర్థికంగా చూసినట్టయితే కనుక ఆదాయం స్థిరంగా ఉండబోతోంది. కుటుంబ పరంగా చూసినట్టయితే కనుక కుటుంబానికి తక్కువ సమయం కేటాయించే పరిస్థితి ఈ రోజు మీకు తలెత్తవచ్చు. ఆరోగ్యపరంగా చూసుకున్నట్టయితే కనుక ఒత్తిడి మినహా ఎటువంటి అనారోగ్య సూచనలు గోచరించట్లేదు. మానసిక పరిస్థితి చూసినట్టయితే కనుక బాధ్యతల భారము అనిపిస్తుంది. అరే ఎందుకు వచ్చిందిరా ఈ జీవితం అన్నట్టుగా మానస మనసులో మీకు అంతర్మథనం ఏర్పడుతుంది. ఒక్కొక్కసారి డిప్రెషన్లో కూడా వెళ్ళే అవకాశాలు ఉంటాయి. జాగ్రత్తలు తీసుకోండి. సూచన అయితే ఏంటంటే కనుక పని, వ్యక్తిగత జీవితము ఈ రెండింటినీ మీరు బ్యాలెన్స్ చేసుకోవాలి. ఏది ఎక్కువ ఉన్నా కానీ మీరు డిప్రెషన్లోకి వెళ్ళే అవకాశాలు కనబడుతోంది. ఈ విషయంలో కొంత పెద్దల సహాయం తీసుకోండి. అయితే భావోద్వేగాలను నియంత్రించుకునే ప్రయత్నం చేసుకోండి. ఓవర్ రియాక్ట్ అనేది ఎక్కడా పెట్టుకోవద్దు. పరిహారంగా చంద్రుడికి తెల్లని పువ్వులతో కనుక పూజ చేసుకున్నట్టయితే మీ ఇంట్లో కావచ్చు లేదా నవగ్రహ ఆలయంలో కావచ్చు తెల్లని పూలతో పూజ చేసే ప్రయత్నం చేసుకోండి. తదుపరి రాశి సింహరాశి. ఈ రాశి వారికి వృత్తిపరంగా చాలా అదృష్టం అని చెప్పొచ్చు. ఈరోజు అనుకూలంగా ఉండబోతోంది. ప్రయాణాలు, కొత్త అవకాశాలు వస్తాయి. అస్సలు మిస్ చేసుకోకండి, తీసుకునే ప్రయత్నం చేయండి. అయితే ఆర్థికంగా చూసినట్టయితే కనుక విశేషమైన లాభ సూచనలు కనిపిస్తోంది. అది కెరియర్లో కావచ్చు, లేదంటే వ్యాపారంలో కావచ్చు, ఇతరత్ర ఏదైనా సరే మీకు ఆదాయం అనేది ఈ రోజు వచ్చే అవకాశం కనబడుతోంది. కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే కనుక కుటుంబ సభ్యుల మద్దతు, వారి యొక్క సపోర్టు, వారి యొక్క నిర్ణయాలు మీకు ఉపయోగపడేటట్టుగా గోచరిస్తున్నది. ఆరోగ్యం చూసినట్టయితే కనుక ఎటువంటి అనారోగ్య సూచనలు ఈ రోజైతే కనిపించట్లేదు. మానసిక స్థితి చూసినట్టయితే కనుక కొంత ఆప్టిమిజంగా ఉంటారు, అంటే ఆశాభావంతో ఉంటారు, ఉత్సాహంగా ఉండే అవకాశం కనబడుతోంది. సూచన అయితే ఏంటంటే కనుక అదృష్టం అహంకారంగా మార్చకండి. మీకు అదృష్టం కలిసి వచ్చిందంటే అది నా వల్లే వచ్చింది, నా ప్రయత్నమే, నా గొప్పే అన్నటువంటి అహంకారపు మాటలు అనేది పెట్టకండి. అదృష్టాన్ని తెచ్చినా దురదృష్టాన్ని తెచ్చినా మీ యొక్క చర్యలే తప్ప, అంటే అదృష్టం వచ్చిందంటే మీ యొక్క మంచి కర్మలు, దురదృష్టం పట్టింది అంటే కనుక అది మీ యొక్క చెడు కర్మలే తప్ప ఏది మీ ప్రయత్నం మీ ప్రజ్ఞ అనేది ఏమీ లేదు. అయితే పెద్దల సహా సలహాలు సహాయాలు తీసుకునే ప్రయత్నం చేయండి. పరిహారంగా సూర్య భగవానుని ఆరాధించే ప్రయత్నం చేసుకోండి. తదుపరి రాశి కన్యారాశి. ఈ రాశి వారికి రహస్యపు పనులు, పరిశోధనాత్మక పనులు ఈరోజు మీరు చెయ్యవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. అయితే ఆర్థికంగా ఏంటంటే కనుక అప్పులు, బీమా అంటే ఇన్సూరెన్సు, ట్యాక్స్ విషయాలు కొంత మిమ్మల్ని గందరగోళ పరిస్థితి చేసేటట్టుగాను, మోసపోవడం కానీ నష్టపోవడం కానీ ఏదో ఒక అంశంలో మీరు ఇబ్బంది పడేటట్టుగా గోచరిస్తోంది. కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే కనుక కుటుంబంలో కొంత గందరగోళ పరిస్థితి కానీ, ఇబ్బందికరం కానీ, తగాదాలు కానీ ఇలాంటివి జరిగే అవకాశాలు ఎక్కువ శాతం కనబడుతున్నాయి. ఆరోగ్యపరంగా చూసుకున్నట్టయితే కనుక ఆరోగ్యము అస్సలు బాగాలేదు. జీర్ణ వ్యవస్థకు సంబంధించి ఎక్కువగా ఇబ్బంది కలిగేటట్టుగాను డాక్టర్ దగ్గరికి వెళ్ళవలసిన పరిస్థితి అయితే గోచరిస్తున్నది. అయితే మానసిక స్థితి చూసినట్టయితే కనుక గందరగోళంగాను, భయంగాను, డిప్రెషన్లోకి వెళ్ళడము, ఆందోళనగా ఉండడము ఇలాంటివన్నీ నెగిటివిటీ ఎక్కువ ఈ సమయంలో గోచరిస్తున్నది. మీకు చెప్పదగిన సూచన, ఆర్థిక లావాదేవీల్లో అంటే మనీ ట్రాన్సాక్షన్స్లో కానీ, చెక్స్ ఇష్యూ చేయడంలో కానీ ఇలాంటి విషయాల్లో కొంత జాగ్రత్త చేయండి. నష్టపోయే అవకాశాలు ఎక్కువ శాతం కనబడుతున్నాయి. విశ్రాంతి తీసుకునే ప్రయత్నం చేసుకోండి. అయితే మీకు చెప్పదగిన పరిహారము విష్ణు సహస్రనామ పారాయణ చేయడము. కుదరదు మాకు అవ్వదు అని అనుకున్నప్పుడు విష్ణునామాల్లో ఏదైనా ఒక నామం తీసుకుని నూట ఎనిమిది సార్లు చదువుకునే ప్రయత్నం చేసుకోండి. తదుపరి రాశి తులారాశి. ఈ రాశి వారికి భాగస్వామ్య పనులు కీలకంగా ఉంటుంది. దీంతో పాటు ఏవైనా ఒప్పందాలు కానీ, పెట్టుబడులు కానీ ఇలాంటివి ఏమైనా చెయ్యాలి అని అనుకుంటే కనుక ఈరోజు చాలా చక్కగా ఉండబోతోంది. అస్సలు వృధా చేసుకోకండి. ఆర్థిక పరంగా చూసుకున్నట్టయితే కనుక ఆదాయము, ఖర్చులు ఈ రెండు సమానంగానే నడిచే అవకాశం ఈరోజు కనపడుతోంది. కుటుంబ పరంగా చూసినట్టయితే కనుక దాంపత్యంలో సంయమనం పాటించడం అవసరము. కాబట్టి ఎవరు ఎక్కువగా ఉన్న భార్యాభర్తల్లో ఇద్దరిలో ఎవరు ఎక్కువ తక్కువ అనే ఆలోచనలు మానుకుని ఇద్దరు బ్యాలెన్స్డ్గా ఉండే ప్రయత్నం చేసుకోండి. ఆరోగ్యపరంగా చూసినట్టయితే కనుక నడుముకు సంబంధించి, కిడ్నీలకు సంబంధించిన ప్రాబ్లమ్స్ గతంలో ఉన్నవారు ఈ సమయంలో జాగ్రత్తగా ఉండాల్సిందిగా ప్రత్యేకమైన హెచ్చరిక. ఎందుకంటే కొంత ఇబ్బంది, హాస్పిటలైజ్ అవ్వాల్సిన పరిస్థితి, ఆపరేషన్ అవ్వాల్సిన పరిస్థితి ఏర్పడవచ్చు. అయితే మానసిక స్థితి చూసినట్టయితే కనుక ఇతరుల మాటలకు ఎక్కువ మీరు ప్రాధాన్యత ఇచ్చి మిమ్మల్ని మీరు తగ్గించుకునే ప్రయత్నం చేసుకుంటారు. అలాంటి ప్రయత్నం అస్సలు చేసుకోకండి. అయితే సూచన ఏంటంటే కనుక స్వంత నిర్ణయాలే తీసుకోండి, ఇతరుల వాళ్ళ మీద డిపెండ్ అవ్వకండి. వాళ్ళకి చెప్పండి, మీ శ్రేయోభిలాషులకి చెప్పండి, కానీ నిర్ణయం తీసుకునేటప్పుడు మంచి చెడు ఏమిటి అనేది ఆలోచించుకుని నిర్ణయం తీసుకోండి. వాదనలు, వాగ్వాదనలు అనేది ఎక్కడా చెయ్యకండి. అలాంటి చోటకు వెళ్ళి దూరే ప్రయత్నం చేసుకోకండి. మీకు చెప్పదగిన పరిహారము శుక్రవారం రోజు అమ్మవారి లక్ష్మీ అమ్మవారికి కనుక పూజ చేసుకోవడం కానీ, ఆలయ దర్శనం చేసుకోవడం కానీ చేసినట్టయితే కనుక మంచి జరిగే అవకాశాలు ఉన్నాయి. తదుపరి రాశి వృశ్చిక రాశి.
ఈ రాశి వారికి ఆ పనిభారం పెరుగుతుంది. సహోద్యోగుల మధ్య గొడవలు, తగాదాలు, రాజకీయాలు ఏర్పడే అవకాశం కనబడుతోంది. అలాంటివి ఏమైనా ఉంటే కనుక మీ మీరు అందులో ఇన్వాల్వ్ అయ్యే ప్రయత్నం చేయకండి, వాటి నుంచి తప్పుకునే ప్రయత్నం చేసుకోండి. కానీ కొంత మానసిక ఒత్తిడి కానీ అలజడి కానీ జరిగే అవకాశాలు అయితే చాలా ఎక్కువగా కనబడుతున్నాయి. ఆర్థికంగా ఖర్చులు పెరుగుతాయి. ఆ ఖర్చులు అనవసరమైనవి కావచ్చు, హాస్పిటల్వి కావచ్చు, లేదా చుట్టాలు పక్కాలు బంధువులు ఈ వీళ్ళ ద్వారా ఏర్పడే ఖర్చులు కూడా కావచ్చు. కొంత ఎక్కువ శాతము రోజు పెట్టుకునే దానికన్నా ఈ సమయంలో మంత్లీ ఖర్చులు పెరిగేందుకు అవకాశాలు కనబడుతున్నాయి. కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే కనుక బాధ్యతలు ఎక్కువ అయ్యే అవకాశం ఉంది. ఆరోగ్యము ఎటువంటి అనారోగ్య సూచనలు అయితే లేదు, కానీ అలసట ఎక్కువగా శారీరక అలసట, మానసిక అలసట ఇలాంటి వాటికే ఎక్కువగా వచ్చే అవకాశం కనబడుతోంది. ఆ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. మానసిక పరిస్థితి మీకు ఈరోజు అసహనంగాను, అసహనం అంటే ఏమీ చేయలేని నిస్సహాయత స్థితి అన్నమాట. అలా అలాగా ఉండడంతో పాటు భయము, ఆందోళన, డిప్రెషన్లోకి వెళ్ళడము ఇట్లాంటివన్నీ గోచరిస్తున్నాయి. చాలా జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకోండి. మీకు చెప్పదగిన సూచన ఏంటంటే అలాంటి పరిస్థితి ఏర్పడినప్పుడు కొంత ధ్యానం కానీ, ఏదైనా మీకు నచ్చిన అంశాంతో చూ అంటే ప్రయత్నం ఉండే ప్రయత్నం చేయడం కానీ, లేదా మీకు నచ్చిన మనుషులతో మాట్లాడే ప్రయత్నం కానీ చేసినట్టయితే కొంత మంచి జరిగే అవకాశం ఉంది. అయితే ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టవలసిన అవసరం ఉంది. పరిహారంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి పూజ చేసుకోవడము, ఆలయ దర్శనం చేసుకోవడము. తదుపరి రాశి ధనుస్సు రాశి. ఈ రాశి వారికి సృజనాత్మకమైన పనులు, కళాత్మకమైన పనులు కళారంగంలో ఉన్న వాళ్ళకి కలిసి వచ్చేటట్టుగా కనిపిస్తోంది. విద్యా సంబంధిత విజయాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. ఆర్థికంగా చూసుకున్నట్టయితే కనుక పెట్టుబడులు మంచి లాభాన్ని ఇస్తాయి. అది కూడా మీరు లాంగ్ టర్మ్ పెట్టుబడులు, ఎక్కువ మొత్తంలో పెట్టుబడులు పెట్టుకునే ప్రయత్నం చేసుకోండి. కుటుంబం పరంగా చూసినట్టయితే కనుక సంతోషకరమైన వార్త కనబడుతుంది. ఆ సంతోషకరమైన వార్త వచ్చే అవకాశం కనబడుతుంది. కుటుంబ వాతావరణం చాలా చక్కగా ఉండబోతున్నది. ఆరోగ్యం చూసినట్టయితే కనుక చాలా చక్కగా ఉండబోతోంది. ఎటువంటి అనారోగ్య సూచనలు ఈ రోజైతే కనిపించట్లేదు. మానసిక స్థితి చూసినట్టయితే కనుక చాలా యాక్టివ్గా, ఎనర్జెటిక్గా, హ్యాపీగా, ఆనందంగా, సంతోషంగా ఉండేందుకు అవకాశాలు కనబడుతున్నాయి. సూచన ఏంటంటే కనుక అవకాశాలు వస్తాయి, వాటిని వినియోగించుకునే ప్రయత్నం చేయండి. ఒక్కొక్కసారి మీరు నెగ్లెక్ట్ చేయడమో, వదిలేయడమో, ఓవర్ కాన్ఫిడెన్స్తో మీరు కొన్ని కొన్ని వదిలేసుకుంటారు. వాళ్ళు చెప్పారు నేనెందుకు వినాలి, ఈగో యాటిట్యూడ్లతో మీరు చాలా మంచి అవకాశాలను ఇప్పటివరకే పోగొట్టుకున్నారు. ఇక ముందు కూడా అలాంటి ప్రయత్నాలు చేసే ప్రయత్నం చేయకండి. మంచి చెప్పిన వాళ్ళ మాట వినే ప్రయత్నం చేసుకోండి. అయితే మీకు చెప్పదగిన పరిహారము గురుమంత్ర జపాన్ని చేయండి. గురు సంద సంబంధించిన ఆలయాలను సందర్శించే ప్రయత్నం చేసుకోండి. తదుపరి రాశి మకర రాశి.
ఈ రాశి వారికి కుటుంబ, ఆస్తి విషయాలలో మీకు చాలా చక్కగా లాభాలు రావడము, ఆకస్మికంగా ఆస్తులు కలిసి రావడము, ఆకస్మిక ధనప్రాప్తి కలగడము, విడిపోయిన కుటుంబాలు కలిసి కలుసుకోవడము, ఇలాంటివి జరిగే అవకాశాలు చాలా ఎక్కువ శాతం కనబడుతున్నాయి. ధనపరంగా ఉన్నత స్థాయిలోను, కెరియర్ పరంగా ఉన్నత స్థాయిలోను ఇక మీకు చాలా చక్కని టర్నింగ్ పాయింట్ అని చెప్పచ్చు. అయితే ఆర్థికంగా చూసినట్టయితే కనుక చిన్న చిన్న ఖర్చులు, అది కామన్, ఇంట్లో ఉండే చిన్న చిన్న ఖర్చులు తప్ప పెద్దగా ఖర్చులు అయితే ఏమీ కనిపించట్లేదు. కుటుంబంలో చూసినట్టయితే కనుక తల్లితో సంబంధాలు అంటే తల్లి వైపు ఉన్న సంబంధాలకు ప్రాధాన్యత ఇచ్చే ప్రయత్నం చేసుకోండి. ఆరోగ్యపరంగా చూసినట్టయితే కనుక కొంత అలసట వల్ల ఛాతీకి సంబంధించిన సమస్యలు వచ్చే అవకాశం కనబడుతోంది. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. మానసిక స్థితి చూసినట్టయితే కనుక భావోద్వేగాలు ఎక్కువవుతాయి, కంట్రోల్ చేసుకునే ప్రయత్నం చేసుకోండి. అయితే సూచనలు ఏంటంటే కుటుంబానికి సమయాన్ని కేటాయించే ప్రయత్నం చేసుకోండి. మీకు చెప్పదగిన పరిహారము శివుడికి బిల్వపత్రాలతో మీ చేత్తో మీరు చేసుకున్నా లేదా ఆలయంలో చే మీ పేరిట చేయించుకున్నా మంచి ఫలితాలు పొందే అవకాశం కనబడుతోంది. తదుపరి రాశి కుంభరాశి. ఈ రాశి వారికి వృత్తి పరంగా చూసినట్టయితే కనుక కమ్యూనికేషను, రాత పని అంటే నోటరీలు అవి రాస్తారు కదా, రాత పని వారికి ప్రయాణాలు ఇవి లాభించేటట్టుగా కనిపిస్తోంది. ఆర్థికంగా చూసినట్టయితే కనుక చిన్న చిన్న లాభాలు వచ్చే అవకాశం కనబడుతోంది. కుటుంబ పరంగా చూసినట్టయితే కనుక సోదర సోదరులతో సత్సంబంధాలు ఏర్పడే అవకాశం కనబడుతోంది. ఆరోగ్యపరంగా చూసినట్టయితే భుజాలు, చేతులు నొప్పులు, చర్మ సంబంధిత వ్యాధులు కానీ, గుప్త రోగాలు కానీ ఇవి వచ్చే అవకాశం కనబడుతోంది. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. మానసిక స్థితి చూసినట్టయితే కనుక అస్సలు మానసిక స్థితి సరిగా ఉండలేని పరిస్థితి, గందరగోళము, ఇబ్బందికరమైన వాతావరణము, లేదా అంటే కనుక కొంత డిప్రెషన్లోకి వెళ్ళి గతంలో చేసిన తప్పులకు ఇప్పుడు డిప్రెషన్లోకి వెళ్ళే పరిస్థితి కనబడుతోంది. కొంత మీరు ఆలోచనలు కూడా తప్పుడు మార్గానికి వెళ్ళే అవకాశం కనబడుతోంది. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. సూచన అయితే ఏంటంటే కనుక తొందరపాటు నిర్ణయాలు కానీ తొందరపాటు మాటలు కానీ చెయ్యవద్దు. మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళ దగ్గర నుంచి కొంత దూరంగా ఉండే ప్రయత్నం చేసుకోండి. పరిహారంగా శని భగవానుడికి తృప్తి కోసము పేదలకు అన్నదానం చేసుకోండి మీ యథాశక్తి. తదుపరి రాశి మీనరాశి. ఈ రాశి వారికి వృత్తిపరంగా చూసినట్టయితే కనుక కొంత ఇబ్బందికరమైన వాతావరణం కనబడుతోంది. అన్ని రంగాల వాళ్ళకి, వ్యాపారస్తులకు, రాజకీయ నాయకులకు, వ్యవసాయదారులకు, ఇలా ఏ రంగంలో చూసిన వాళ్ళకైనా కొంత ఇబ్బంది అనేది ఈ రోజు గోచరిస్తున్నది. ఆర్థికంగా డబ్బు విషయంలో నిర్ణయాలు తీసుకునేటప్పుడు జాగ్రత్తలు తీసుకోండి. ధనము ఎక్కువ శాతం నష్టపోయే అవకాశాలు కనబడుతోంది. రుణ బాధల వల్ల కూడా మీరు మానసికంగా ఇబ్బంది పడే అవకాశం ఉంది. కుటుంబ పరంగా చూసినట్టయితే కనుక కుటుంబానికి ఆర్థిక భద్రత మీద కొన్ని ఆలోచనలు చేసి కుటుంబానికి భద్రతను ఏర్పాటు చేసుకోండి. ఆరోగ్యపరంగా చూసినట్టయితే కనుక గొంతుకు సంబంధించిన జలుబుకి సంబంధించిన అంటే ఛాతీకి సంబంధించిన, ముక్కుకు సంబంధించిన ఇలాంటివి శ్వాసకోశ సంబంధిత వ్యాధులు వచ్చి రావడం కానీ సమస్యలు రావడం కానీ జరిగేందుకు అవకాశాలు ఉన్నాయి. మానసిక స్థితి చూసినట్టయితే కనుక మీరు చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయి భద్రత కోల్పోయినట్టుగాను అభద్రతా భావంలో ఉండేటట్టుగా కనిపిస్తోంది. ఈ విషయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. సూచన ఏంటంటే కనుక ఖర్చుల మీద నియంత్రణ పెట్టుకోండి. అవసరమైన మేరకే ఖర్చు పెట్టే ప్రయత్నం చేయండి. పరిహారంగా ఈరోజు మీరు విష్ణు సహస్రనామ పారాయణ చేయడము, విష్ణు సంబంధిత ఆలయ దర్శనం చేసుకోవడము, ఇంట్లో విష్ణువుకి శ్రీ మహావిష్ణువుకి మీరు తులసి దళాలతో కానీ, లేదా అంటే గులాబీ పువ్వులతో కానీ, లేదా అంటే ఈ మంచి సువాసన కలిగిన పువ్వులతో స్వామివారిని అర్చించే ప్రయత్నం చేసినట్టయితే కనుక గురు సంబంధిత దోషాలను పోగొట్టుకున్న వారు అవుతారు. ఇది మేషాది ద్వాదశ రాశుల వారికి చెప్పదగినటువంటి గోచారరీత్యా ఫలితాలు, పరిహారాలు. అయితే ఇక్కడ మీరు ఒక చిన్న అంశాన్ని చెప్పవలసిన పరిస్థితి, కొత్త ప్రారంభాలకు ఈరోజు చాలా అనుకూలంగా ఉంది. ఎవరైనా ప్రారంభించుకోవాలనుకుంటే ఓపెనింగ్స్ ఈరోజు చేసుకున్నట్టయితే కనుక అద్భుతంగా ఉండబోతోంది. అయితే ఆవేశం తగ్గించుకున్నట్టయితే ఓవరాల్గా పన్నెండు రాసుల వాళ్ళు ఆవేశం తగ్గించుకున్నట్టయితే కనుక మంచి జరిగే అవకాశం ఉంది. మూడో పాయింట్, మనసు బుద్ధి ఈ రెండింటిని బ్యాలెన్స్డ్గా ఉంచుకునే ప్రయత్నం చేయండి. ఏది ఒక్కటి ముందుకు వెళ్ళినా ఇబ్బంది పాలవుతారు. ఇవి మేష ద్వాదశ రాశుల వారికి చెప్పదగినటువంటి గోచారరీత్యా ఫలితాలు, పరిహారాలు, సూచనలు. నమస్తే.